వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనం. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఈ తెల్లవారుజామున వేకువ వాక్యం కొరకై దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలో ముఖ్యంగా చూడుము అనే మాట మనం జాగ్రత్తగా గమనించాలి. చూడుము అంటూ ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. భూమి మిగతా జనుల్ని చీకటి కమ్ముచున్నది, కానీ నీ మీద మాత్రం దేవుడు ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుతుంది. ఎంత గొప్ప మాట అండి. అంటే లోకములో ఉన్న ప్రజలందరి మీద చీకటి ఉంది, కానీ నీ ఒక్కడి మీద, నీ ఒక్కదాని మీద దేవుడు ఉదయిస్తున్నాడు, మహిమ నీ మీద ఉంది అంటున్నాడు. అంటే లోకంలో అందరికంటే నువ్వెంత ప్రత్యేకమో, దేవుడికి నువ్వెంత ఇష్టమో, నీ మీద ఎంత శ్రద్ధ ఆయన కలిగి ఉన్నాడో ఈ మాట సెలవిస్తుంది. అంతేకాదు, యెషయా గ్రంథం 60వ అధ్యాయము ద్వారా ఒక గొప్ప వ్యక్తి దేవుని తెలుసుకున్నాడు అంటారు. ఆయనే స్వామి వివేకానంద. లెమ్ము తేజరిల్లుము అనే మాట ద్వారా ఆయన ఎంతో మరి చాలా ప్రభావం చెంది అనేకులకు మరి అనేక విషయాలు, జ్ఞానాన్ని ప్రపంచమంతా బోధించాడు అని చెప్పటము మనం వింటాం. అంతేకాదు, ఆయన చెప్పిన ఒక గొప్ప మాట యెషయా గ్రంథం 60వ అధ్యాయం నుంచే తీసుకున్నాడు. Arise, awake, stop not until reach the destiny అని. నువ్వు లెమ్ము, తేజరిల్లుము, విజయం వచ్చేంత వరకు కూడా, గమ్యం చేరేంత వరకు కూడా అసలు ఆగొద్దు అంటున్నాడు. నిజంగా ఈ వాక్యము ఈ ఉదయకాలం నిన్ను కూడా ఎంతో ప్రేరేపిస్తుంది. లోకంలో ఎన్ని పరిస్థితులున్నా పర్వాలేదు, లోకమంతా చీకటున్నా, జనములందరి మీద చీకటున్నా, నీ మీద మాత్రం దేవుని వెలుగుంటుంది, నీ మీద దేవుని మహిమ ఉంటుంది. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. చాలాసార్లు అనుకుంటున్నావేమో, నా మీద కీడుంది, నా మీద జనాల దృష్టి ఉంది, నా మీద వాళ్ళు కళ్ళు పడుతున్నాయి అని బాధపడాల్సిన పని ఏమాత్రమూ లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ మీద దేవుడు ఉన్నాడు. దేవుడు నీ మీద అనే మాటలో ఆయన ఎలా ఉన్నాడు అని చూస్తే, అదే యెషయా 62లో ఆయన మహిమ నీ మీద ఉంది, దేవుని మహిమ నీ మీద ఉంది. కాబట్టి ఈ దినాన నువ్వు కృంగిపోయినా, ఈరోజు నువ్వు ఓడిపోయినా, ఈరోజు నువ్వు బలహీనంగా ఉన్నా, ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నా, ఈరోజు కుటుంబంగా నువ్వు నష్టపోయినా, పాడైపోయిన స్థితిలో ఉన్నా, అందరూ చూసి ఇతను మరలా లెగవలేడు, ఇతను మరలా పురుకొల్పలేడు, ఇతను పుంజుకోలేడు అనుకుంటున్నారేమో. తప్పనిసరిగా ఒక దినాన దేవుని మహిమ అందరూ నీ మీద చూసే దినం, దేవుడు నిన్ను హెచ్చించే దినం అనేది ఒకటి ఉంది.
రెండవది చూస్తే 129వ కీర్తన 8వ వచనం చూస్తే, దారిన పోవువారు యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. రెండవది, దేవుని ఆశీర్వాదం నీ మీద ఉంది. మనుషుల శాపాలు ఎన్నైనా రానివ్వండి, మనుషుల నిందలు నీ మీదకి ఎన్ని వచ్చినా పర్వాలేదు, వాటన్నిటికంటే కింద దేవుని ఆశీర్వాదం ఉంది. కాబట్టి దేవుని ఆశీర్వాదం ఉంటే ఏ శాపం కూడా నీ జీవితంలో పనిచేయదు. ఇది రెండవది. మూడవది మనం చూసినట్లయితే రోమా 11:22లో మధ్యలో మాట, నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. మూడవది ప్రియులారా, దేవుని అనుగ్రహం నీ మీద ఉంది. మనుషులు పట్టించుకోకపోయినా, అధికారులు ఆలకించకపోయినా, నీ వాళ్ళే నీకు ఏమి ఇవ్వకపోయినా, నిన్ను అసలు లెక్క చేయకపోయినా నువ్వు బాధపడొద్దు. దేవుడు ఎప్పుడూ నీకు అది అనుగ్రహించేశాడు. ఆయన అనుగ్రహము ఈ ఉదయకాలం నీ మీద ఉంది. ఇంకా చెప్పాలంటే నీ మీద అది కనబడుతుంది. నాలుగవ మాట మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనములో, లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు. నాలుగవది, దేవుని ప్రకాశం నీ మీద ఉంది. నువ్వు దేవుని చేత, దేవుని చేతిలో ప్రకాశించబోయే రోజు ఒకటి ఉంది. చాలాసార్లు ఇప్పుడు అందరు నిన్ను చూసి ఆరిపోయిన దీపం అంటున్నారేమో, వీరి కుటుంబం ఆరిపోయింది, ఒకప్పుడు వెలిగారు, ఇప్పుడు వీరి జీవితం ఆగిపోయింది, వీళ్ళ సేవ ఆగిపోయింది, వీళ్ళ ఉద్యోగం ఆగిపోయింది అని అనుకుంటున్నారేమో. దేవుని ప్రకాశం నీ మీద ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు. నువ్వు అర్థం చేసుకో, దేవుని ప్రకాశం ఎప్పుడు ఆరిపోయేది కాదు, ఎప్పుడు కూడా నిన్ను వెలిగింపజేస్తుంది. ఒక దినాన అది అందరూ చూస్తారు. ఐదవదిగా చూస్తే లూకా సువార్త 1:35, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును. ప్రియులారా, ఐదవది దేవుని ఆత్మ నీ మీద ఉంది. నువ్వు భయపడాల్సిన పని ఎంత మాత్రము లేదు. నీ బిడ్డల మీద కూడా దేవుని ఆత్మ ఉంది. యెషయా గ్రంథం 59:21లో, నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఎంత గొప్ప విషయం అండి. దేవుని యొక్క ఆత్మ, ఆయన మాటలు నీ మీద, నీ పిల్లల మీద, వారి పిల్లల మీద కూడా ఎప్పుడూ తొలగిపోవు. అంతే, తరతరాలు దేవుని కృప, దేవుని యొక్క సహాయము. ఐదవది దేవుని ఆత్మ నీ మీద ఉన్నది. ఆరవది మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి, దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయము 6వ వచనం, మొదటి సమూయేలు 10:6లో యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా వచ్చును. ఇక్కడ ఆత్మ అయితే ఐదవది, ఆరవది బలము. దేవుని బలము నీ మీదకి వస్తుంది. ఇప్పుడు నువ్వు బలహీనుడిగా ఉన్నప్పటికి కూడా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక దినాన దేవుని బలాన్ని నువ్వు పొందుతావు. ఆయన బలవంతుడైన దేవుడు. నీకు ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా నీకు ఆ శక్తిని, కావలసిన బలాన్ని అవశ్యంగా నీకు ఇస్తాడు. నువ్వు దిగులు పడాల్సిన పని ఎంత మాత్రమూ లేదు. ఏడవది చివరి మాట చూస్తే ద్వితీయోపదేశకాండం 28:7, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలను ఎదుటి నుండి పారిపోవుదురు. ఏడవది చివరి మాట చూస్తే నీ మీద విజయం ఉంది. ఇప్పుడు ఓడిపోయినట్లు పడిపోయినా, ఓడిపోయినట్లు కనపడినా ప్రియ సహోదరి సహోదరుడా, తప్పనిసరిగా నీకు ఖచ్చితంగా దేవుడు ఒక దినం విజయం ఇస్తాడు. నీ మీద ఆ విజయం ఉన్నది అనేది కాదు, అంత మాత్రమే కాదు, కనబడుతుంది. ఈ రోజున నీ నేత్రాలతో చూడు మాకు, నీ జీవితం, నీ భవిష్యత్తును దేవుని నేత్రాలతో చూడు, మనోనేత్రాలతో చూడు, అది కనబడుతుంది. నీకు దేవుడు ఏది ఇవ్వాలనుకుంటున్నాడో అది కనబడుతుంది నీలో. ఖచ్చితంగా నీకు అది ఇస్తాడు, నీ జీవితంలో అది చేస్తాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవుడు ఎంత గొప్పవాడు అంటే నీ మీద తన కృపనుంచే దేవుడిగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, చివరిగా దేవుని వాక్యంలో నుంచి మరి ఒక మాట మనం చూసినట్లయితే అందరూ అంటారు చూడండి, దయచేసి దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంత గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. పూర్ణశాంతి గలవానిగా కాపాడుదు. ప్రియులారా, ఇక్కడ నీ మీద దేవుడు ఉన్నాడు. అంతేకాదు, దేవుని మీద నీ మనస్సు ఉండాలి. అప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. కాబట్టి దిగులు పడొద్దు, భయపడొద్దు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ఆయన మహిమ నీ మీద కనబడుతున్నది. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయం ఈ మాటలు వేకువ వాక్యం వేకప్ వర్డ్ ద్వారా వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ప్రభువా, మనుషుల మాటలు వాళ్ళ మీద ఉన్నాయేమో, మనుషులు చేసే కీడు వారి మీద ఉందేమో, మనుషుల శాపాలు వారి మీదకు వచ్చాయేమో, ప్రభువా వాటన్నిటినీ తొలగించి ఈరోజు నువ్వు వారి మీద ఉన్నావని, వారి పనుల మీద, వారి యొక్క ప్రయాణాల మీద, వారి పిల్లల మీద, వారి కుటుంబం మీద మీరు ఉన్నారు అనే మాట ఈరోజు గుర్తు చేశారు. కాబట్టి ఒక దినము గొప్ప విజయాన్ని నెమ్మది పొందినట్లుగా ఈ దినమంతా ఈ మాటల ద్వారా నీ బిడ్డలు ప్రభువా మరి ఆదరించబడినట్లు, ఆనందించినట్లు, వారి జీవితంలో ఓటమి కాదు, వారి మీద మీరుంచిన విజయం వారు చూడగలగాలి. వారి మీద మీరుంచిన ఆశీర్వాదం వారికి ఈరోజే కనపడినట్లుగా సహాయం చేయమని, ఈరోజు వారి పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో తోడయండి, పరీక్షల్లో సహాయం చేసి ప్రతి అవసరత మీరు తీర్చండి. ఏ దినము జరగని కార్యాలు ఈ దినము జరిగినట్లుగా వారికి సహాయం చేయమని, కృప చూపమని, విశ్వాసంతో వారు అడుగుతున్న ప్రతిదీ ఇప్పుడే దయచేయమని, మహిమ పొందమని, బలహీనులను బలపరిచి వ్యాధిగ్రస్తులను స్వస్థపరచమని, అసమాధానంగా ఉన్న వారికి ఇప్పుడే సమాధానం అనుగ్రహించమని, తోడై ఉండమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో. అలాగే ఇప్పుడు వెళ్తున్నారు బయటికి ప్రభు, మరలా తిరిగి ఇంటికి వచ్చేంత వరకు మీ కాపుదల భద్రతలో ఉంచమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక.